వచ్చే ఋతువులో ఏ అయితే వ్యాధులు వస్తాయో దానికి ముందే ప్రివెన్షన్గా ఏ ఏ ఆహార పద్ధతులు పాటించాలి, జీవన విధానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో సమగ్రంగా వివరించడం జరుగుతుంది. అందుకే ఆయుర్వేదం అనేది మెడికల్ సైన్స్ అనడం కంటే కూడా లైఫ్ సైన్స్ అంటాం. అంటే ఇది జీవితానికి సంబంధించినటువంటి ఒక శాస్త్రం. ఎందుకంటే ఏ మెడికల్ సైన్స్లో కూడా ఉదయం లేచింది మొదలు దినచర్య ఏ విధంగా ఉండాలి, ఋతుచర్య ఇవన్నీ కూడా ఎక్కడా వివరించడం జరగదు. మరి ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటిల్లో మనకు ఆయుర్వేదంలో ఈ శ్వాసనికి సంబంధించినటువంటి టైప్స్ ఐదు రకాలుగా చెప్పడం జరిగింది. అది మనకు ఒకటి మనకు క్షుద్ర శ్వాస అని, తమక శ్వాస అని, మహాశ్వాస అని, ఊర్ధ్వ శ్వాస అని, చిన్న శ్వాస అని మొత్తం ఐదు రకాలుగా చెప్పడం జరిగింది. వీటిల్లో మనకు తమక శ్వాస అనేది ఇప్పుడు మనం చాలామందికి చూస్తున్నటువంటి బ్రాంకియల్ ఆస్తమా, అలర్జిక్ బ్రాంకియల్ ఆస్తమాగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్రాంకైటిస్ అంటే మనం అది కాసగా మనం చెప్పడం జరుగుతుంది ఆయుర్వేదంలో. ఈ కాస కూడా ఐదు రకాలుగా చెప్పడం జరిగింది. వాతజ కాస, పిత్తజ కాస, కఫజ కాస, శతజ కాస, క్షయజ కాస అని ఐదు రకాలుగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ శ్వాసకోశ సంబంధ సమస్యల్లో, ఊపిరితిత్తులకు సంబంధ సమస్యల్లో మొండిది, ఎన్ని మందులు వాడినా తగ్గంది, ప్రమాదకరమైంది మనం సిఓపిడి అంటాం. దాన్ని క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్గా చెప్పడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనకు వాతానికి సంబంధించినటువంటి కాస, వాతజ కాస లేదా మనకు వాతానికి సంబంధించినటువంటి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధిగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. అసలు మనం ఈ క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటే క్రానిక్ అంటే దీర్ఘకాలం, అబ్స్ట్రక్టివ్ అంటే అడ్డుపడడం, పల్మనరీ అంటే శ్వాసకోశ సంబంధించిన వ్యాధి. మరి మనం ఆయుర్వేద శాస్త్రరీత్యా ముఖ్యంగా ఏంది అంటే ఈ ఊపిరితిత్తులు, నెక్స్ట్ ఈ హార్ట్ కానీ ఇవన్నీ కూడా ఈ ఉరః ప్రదేశం చెస్ట్ అనేది ఆయుర్వేద శాస్త్రరీత్యా కఫానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి స్థానం. కాబట్టి ఈ కఫానికి సంబంధించినటువంటి స్థానంలో కఫం అనేది ఎక్కువ పెరగటం ద్వారా ఈ వాతానికి అడ్డుపడుతుంది. అంటే మనం ముక్కు ద్వారా తీసుకున్నటువంటి శ్వాస ఏదైతే ఉందో అది లంగ్స్లోకి వెళ్ళి ఆ ఆల్వియోలై అంటాం, గాలి బుడగలు, అక్కడి నుంచి మనకు బ్లడ్లోకి ఆక్సిజన్ వెళ్తుంది. ఆ బ్లడ్ నుంచి వచ్చినటువంటి కార్బన్ డైఆక్సైడ్ తిరిగి ఆల్వియోలై నుంచి లంగ్స్ నుంచి ముక్కు ద్వారా మనం బయటికి వెళ్ళటం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ గాలి అనేది ట్రాన్స్పోర్ట్ కావటం జరుగుతుంది. మరి కఫం ఉండేదానికంటే కూడా ఎక్కువ ఉత్పత్తి కావటం వల్ల మనం తీసుకునేటువంటి గాలికి అడ్డు తగులుతుంది, అబ్స్ట్రక్షన్ జరుగుతుంది. దీన్నే మనం సిఓపిడి అని చెప్పడం జరుగుతుంది. కఫం ప్రకోపించి వాత మార్గానికి అడ్డుపడటం వల్ల ఈ సమస్య వస్తుంది. మరి ఈ సిఓపిడి ఎందుకు వస్తుంది అంటే కొంతమందికి అలర్జిక్ బ్రాంకైటిస్ ఉన్నా కూడా ఎంఫిసీమా అంటాం, ఈ ఎంఫిసీమాలో ఏమవుతుంది అంటే ముఖ్యంగా గాలి బుడగల్లో ఇన్ఫెక్షన్ రావటం వల్ల, ఆ స్థితిస్థాపక శక్తి కోల్పోవటం వల్ల, అవి ఎక్కువ వెడల్పు కావటం వల్ల మనం శ్వాస బయటికి గాలి బయటికి వదిలినా సరే కొంత అక్కడనే ఉండటం జరుగుతుంది. ఈ ఎంఫిసీమా అదేవిధంగా అలర్జిక్ బ్రాంకైటిస్ వల్ల ఎక్కువ రోజుల నుంచి ఉంటే ఈ సిఓపిడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి జెనెటిక్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి ఆల్ఫా వన్ యాంటీ ట్రిప్సిన్ అనేటటువంటి ప్రోటీన్ తగ్గటం ద్వారా కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందికి ఎక్కువ రోజుల నుంచి శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు అంటే మనకు టీబీ కానీ లేకపోతే అలర్జిక్ బ్రాంకైటిస్ అని ఇంతకుముందు చెప్పినాం. అలా కాకుండా కొంతమందికి జనరల్గా శ్వాసకోశ సంబంధించిన అలర్జీస్ ఉంటాయి, ఇవి ఉన్నా కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ సిఓపిడిలో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అంటే మనకు శ్వాస తీసుకోవటంలో ఇబ్బందిగా ఉంటుంది, నడుస్తే ప్రాబ్లం పెరుగుతుంది. వీటితో పాటు కొంతమంది కాళ్ళ వాపు, మొహం వాపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా వెయిట్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సిఓపిడిలో అబ్స్ట్రక్షన్ ఉండటం వల్ల మనకు ఆ ఎయిర్ అనేది మనకు ఫిల్టరేషన్ రేట్ తగ్గుతుంది. ఆ ఎయిర్ అనేది బ్లడ్లో డిజాల్వ్ అయ్యే శాతం తగ్గుతుంది. అందువల్ల మనకు శాచురేషన్ శాతం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఆయుర్వేద శాస్త్రరీత్యా ఇది వాత ప్రాధాన్యత వ్యాధిగా మనం గుర్తించవచ్చు. మరి దీన్ని తగ్గించాలి అంటే మనం ఆయుర్వేదంలో కొన్ని రకాల రసాయనాసు, అదేవిధంగా కొన్ని రకాల హెర్బో మినరల్ కాంబినేషన్స్ ఇవ్వవలసి ఉంటుంది. ముఖ్యంగా అగస్త్య రసాయనము, చ్యవనప్రాశ ఇలాంటి రసాయనాలు ఇవ్వడంతో పాటు ఇంటర్నల్గా మనం జనరల్గా స్వర్ణమాలిని వసంత రసని, పూర్ణచంద్రోదయ రసని, నవరత్న రాజ మృగాంక రసని, మహాలక్ష్మి విలాస రసని ఇలాంటి కొన్ని హెర్బో మినరల్ అంటే గోల్డ్ కలిగినటువంటి స్వర్ణ కల్పాలు ఇవ్వటం ద్వారా ముఖ్యంగా ఏదైతే మనకు ఆ అడ్డు ఉందో, కఫం అడ్డు ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మనకు ఎయిర్కు ట్రాన్స్పోర్ట్ కావడానికి క్లియరెన్స్ వస్తుంది. అదేవిధంగా ఏదైతే ఆల్వియోలై ఎక్కువ డైలేట్ అయినాయో, స్థితిస్థాపక శక్తి ఎలాస్టిసిటీ కోల్పోయిందో అవన్నీ కూడా కొంతవరకు రిపేర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు అవసరాన్ని బట్టి పంచకర్మల్లో కొన్ని విరేచన కర్మ అంటే అనులోమన ట్రీట్మెంట్ ఉంటుంది. స్ట్రాంగ్ పర్గేటివ్స్ ఇవ్వకుండా మనం జనరల్గా లాక్సేటివ్ ఇవ్వాలి. ఇవి ఇస్తూ ఈ మెడిసిన్స్ వాడితే మనకు ఈ సిఓపిడి కూడా కొంతవరకు మనకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఈ సిఓపిడిలో కొంతమందికి చాలా సివియర్ ఉండి ఎంత ఎంతసేపు మనకు ఆక్సిజన్ సిలిండర్ వెంట ఉండాలి. ఆక్సిజన్ సిలిండర్ వెంట లేకపోతే మనకు శాచురేషన్ తగ్గి సమస్య ఇబ్బంది అయి గుండె సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ సిఓపిడితో బాధపడుతున్న వారు మనకు ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ అనేది అవైలబిలిటీ ఉంది. పూర్తిగా తగ్గకున్నా మనకు బెటర్గా మంచి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అతని లైఫ్ ఎక్స్పెక్టెన్సీని పెంచేటువంటి అవకాశం ఉంటుంది, లైఫ్ యొక్క క్వాలిటీని పెంచేటువంటి అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఏమేమి ఫుడ్ తీసుకోవాలి ఇవన్నీ కూడా మన దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. మెడిసిన్స్తో పాటు ప్రాణాయామం కొన్ని ఈ సిఓపిడిలో ఉంటాయి, అదేవిధంగా డైట్ ఏ విధంగా ఉంటాయి, ఇమ్యూనిటీని పెంచే మందులు, అదేవిధంగా ట్రీట్మెంట్, ఇవన్నీ కూడా మనం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా శ్వాసకోశ సంబంధ వ్యాధులతో దీర్ఘకాలికంగా మందులు వాడుతూ ఎన్ని మందులు వాడినా తగిన రిజల్ట్ లేని వారు ఒక్కసారి మా మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా కొంత గుణం అనేది మనకు చూపిస్తాం.